హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండి చింత చిగురుతో పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే గోంగూర పచ్చడి కన్నా ఇంకా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో పాతిక నుంచి ముప్పై దాకా ఎండుమిరపకాయలు వేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లోనే ఇరవై దాకా చిన్నులపాయ రెబ్బల్ని, పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసేసుకొని జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు కొంచెం ఫ్రై చేసుకోండి. జీలకర్ర మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఈ బ్యాటర్ని అంతా కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే బాండీలో వన్ టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకోండి. శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురుని వంద గ్రాముల దాకా దీంట్లోకి వేసేసుకోండి. చింత చిగురు ఎప్పుడూ కూడా నీరు లేకుండా చూసుకోండి. కడిగి శుభ్రంగా ఆరబెట్టేసుకొని తర్వాత ఈ పచ్చడిలో యూజ్ చేసుకోవాలండి. అలా చేయడం వల్ల వారం పాటు మనకు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోండి. ఇలా పొడి పొడిలాడుతూ బాగా ఫ్రై చేసేసుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వీటిని దినుసులన్నీ కూడా వేసేసుకొని అలాగే దీంట్లో వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని, రాక్ సాల్ట్ని వేసుకోండి. ఒకవేళ నార్మల్ సాల్ట్ అయితే సాల్ట్ని తగ్గట్టు మనం అడ్జస్ట్ చేసేసుకోవడమే. వీటన్నిటిని కూడా బాగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. చక్కగా ఎండుమిరపకాయల లోపల ఉన్న గింజలు కూడా సాఫ్ట్గా అయిపోవాలి. ఆ తర్వాత చింత చిగురుని వేసేసుకొని జస్ట్ ఒక పల్స్ ఇవ్వండి. ఎక్కువసేపు తిప్పాల్సిన అవసరం లేదండి. చింత చిగురు సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక పల్స్ ఇచ్చేసాక దీంట్లోనే రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకొని వేసుకొని దీన్ని కూడా ఒక పల్స్ ఇచ్చేసేసి మనం వీటిని చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారవుతుంది. ఉల్లిపాయ ఎక్కువగా తిప్పకూడదండి, జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నాక స్టవ్ వెలిగించుకొని అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసుల్ని, అలాగే చిటికెడంతా పసుపుని, అలాగే నాలుగైదు రెమ్మల చిన్నుల్లిపాయల రెబ్బల్ని దంచి వేసుకోండి. రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసేసుకొని ఫైనల్గా దీంట్లో కరివేపాకును కూడా గుప్పిడంతా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఆ బ్యాటర్ని అంతా కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఈ నూనెలో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఇక్కడే అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ చింత చిగురు పచ్చడి కలుపుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.